హలో అండి అందరికీ, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి 150 బోర్డర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువ చిన్న వీడియోనండి, ఎక్కువ కలర్స్ అయితే లేవన్నమాట. సో ఈ కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, సో త్వరగా బుక్ చేసుకోండి. And 150 border and pure handloom అనమాట. సో కలెక్షన్ అయితే చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి సారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. సో పింక్ అండి, అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ 150 బోర్డర్ అనమాట ఇది వచ్చేసరికి. సో ఇది ఇటు పైన వచ్చేసరికి 50 బోర్డర్ వస్తుంది, స్మాల్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బిగ్ బోర్డర్ అనమాట. సో 150 బోర్డర్ కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ కలర్ చాలా బాగుంది కదా. సో ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది శారీ అనేది. సో పళ్ళు అయితే ఇదిగోండి, పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది అండ్ లైన్స్ వస్తుంది. అండ్ లైట్ కలర్ కాబట్టి అంత క్లియర్గా మీకు అర్థం అవ్వట్లేదు అనమాట. సో పళ్ళు అనేది ఇలా వస్తుంది అనమాట. సో స్మాల్ బోర్డర్ అనేది పైకి వస్తుందండి. సో శారీ ఒక్కసారి వేసుకొని చూస్తాం మామూలుగా. సో శారీ ఇదిగోండి, అండ్ 50 బోర్డర్ పైకి వస్తుంది అండ్ 150 బోర్డర్ అనేది కిందకు వస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది కలర్ అనేది. అండ్ బేబీ పింక్, సో సూపర్గా ఉంటుంది కలెక్షన్ అనేది ఎవ్వరు కూడా. సో చూడండి ఈ విధంగా బోర్డర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో మనకి టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది ఈ విధంగా. సో ఇది కడ్డీ బోర్డర్ అంటారండి. సో సిల్వర్ జరీ వస్తుంది అనమాట. సో ఇది శారీ అనమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మన సొంత మొగ్గాల మీద నేసి సేల్ చేస్తుంది అనమాట. సో మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ రేట్లోనే వస్తుంది. సో ఇది శారీ అనమాట. సో ఎవరు కూడా మిస్ అవుద్దండి. అండ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తాయండి. ఇది ఈ కలర్ అనేది. సో నేను ఇప్పుడు చూపించే కొన్ని 2-3 కలర్స్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, 3 colours. So silver zari. So cost కూడా మీకు హ్యాండ్లూమ్లో చూసుకుంటే అండ్ బయట హ్యాండ్లూమ్లో చూసుకుంటే 3500 బిలోనే ఉంటుందండి ఈ శారీస్ అనేది, ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది. సో పవర్ లూమ్స్ కూడా వస్తున్నాయి, కానీ ఇవే కాస్ట్కి వస్తున్నాయి. సో పవర్ లూమ్స్కి అండ్ హ్యాండ్లూమ్స్కి అనేది డిఫరెన్స్ అనేది తెలుసుకోండి. సో ఇదొక కలర్ అనమాట, ఫస్ట్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కూడా ఎంత బాగుందో చూడండి. సో ఇది కూడా కల్నేత అనమాట. అండ్ పింక్లో మనకి కల్నేత వస్తుంది. మీకు వీడియోలో కొంచెము లైట్ కలర్లో అనిపిస్తుంది, కానీ మీరు విడిగా పిక్ పెట్టమన్నా కూడా పెడతాను. సో ఆరెంజ్ ఇది వచ్చేసరికి. సో వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది.
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడొచ్చండి. సో ఇదిగోండి, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో బోర్డర్ చూడండి, ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో 3 2 ఉన్నాయి రన్నింగ్ బ్లౌజ్ అనేది. సో ఇది orange. So and danger orange కాదండి, అండ్ కల్నేత అనమాట. పింక్లో కల్నేత చాలా బాగుంది. సో చూడండి ఎంత బాగుందో. సో మీరే కామెంట్ చేయండి ఎలా ఉందో శారీ అనేది, చాలా బాగుందండి. సో ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో మనం వేర్ చేసినా కూడా వెయిట్ అనేది అనిపించదు, లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అనేది. సో చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి, నైస్గా ఉంటాయి. సో జాబ్ చేసుకునే వాళ్ళకి కానీ, సో టీచర్స్ ఉంటారు, సో వాళ్ళకి చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ అనేది. So orange and danger orange అయితే కాదు, చాలా బాగుంటుంది శారీ అనేది. లుక్ కూడా సూపర్గా ఉంటుంది మనం వేర్ చేస్తే. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, అండ్ రిచ్గా ఉండదండి మంగళగిరి పళ్ళు అనేది, అండ్ సింపుల్గా ఉంటాయి. సో పళ్ళు చూడండి చాలా బాగుంటుంది. సో ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఒక కలర్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అండ్ సిల్వర్ జరీ వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇది ఒక కలర్. సో ఇవి ఏంటంటే మెయింటైన్ చేయాలండి అండ్ డ్రై వాష్కి ఇచ్చుకోవాలి ఈ శారీస్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ బ్లౌజ్ వచ్చేసి ఆనియన్ పింక్ శారీ వస్తుందండి. సో ఆనియన్ పింక్ శారీ వస్తుంది అనమాట. సో ఇదిగోండి, దీంట్లో మీకు పళ్ళు కొంచెం అర్థమవుతుంది. సో ఇది ఈ విధంగా ఉంటుంది పళ్ళు అనేది. సో పళ్ళు వచ్చేసరికి బేబీ పింక్ వచ్చేసి దీనికి ఆనియన్ పింక్ అనేది వేయించామండి సారీ ఇది. సో ఇది కూడా చాలా బాగుంది చూడండి సారీ అనేది. సో లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అనేది. సో చాలా బాగుంటాయండి. సో ఇది ఆనియన్ పింక్ అనమాట. సో దీనికి మనం వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా లుక్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో మీకు బోర్డర్ అనేది సో క్లియర్గా అర్థమవుతుంది చూడండి ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి, మనం నేసే నేత కూడా అండ్ ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి పింకే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ కలర్ చాలా బాగుందండి అసలు, ఆనియన్ పింక్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఇచ్చామన్నమాట.
సో ఇది వద్దు అనుకుంటే మీరు కాంట్రాస్ట్గా అయినా వేసుకోవచ్చు. సో ఇది ఇచ్చామన్నమాట. సో చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టే మీరు మిస్ అయిపోతే మాత్రం. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో ఇవే మీకు బయట పవర్ లూమ్స్ కూడా ఉంటాయి, ఇవే కాస్ట్కి ఉంటాయి. సో దానికి దీనికి డిఫరెన్స్ కూడా ఉంటాయండి. సో హ్యాండ్లూమ్ అనేది స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, పవర్ లూమ్ వచ్చేసరికి టిఫ్గా ఉంటుంది అండ్ క్లాత్ కూడా అండ్ స్మూత్ ఉండదు. సో ఇది ఒక కలర్ అనమాట. సో ఇవి మెయింటైన్ అనేది బాగా చేయాలండి. హ్యాండ్లూమ్ అనేది ఎంత మెయింటైన్ చేస్తే అంత బాగుంటాయి అన్నమాట శారీస్. లాస్ట్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ పీస్కి వచ్చేసరికి 5 5 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు ఇది సూపర్ అండి, అండ్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. సో చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసరికి పెసరండి, పెసరు అలాగే మెంతి కలర్ కొంచెం అలా అలా ఉంటుంది శారీ అనేది. సో చాలా బాగుంటుంది. మీరు విడిగా పిక్స్ పెట్టమన్నా కూడా నేను పెడతాను. సో మనం దీనికి వచ్చేసరికి బచ్చల పండు బ్లౌజు పళ్ళు ఇచ్చామన్నమాట. సో ఇక్కడ బోర్డర్ చూస్తారు కదా, ఇది బ్లౌజు పళ్ళు. సో దీంట్లో మీకు పళ్ళు అర్థమవుతుంది చూడండి. సో గోల్డ్ జరీ ఇచ్చామన్నమాట. సో ఇదిగోండి, సో పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది, చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో శారీ మొత్తము ఇదిగోండి, అసలు ఎంత బాగుందో చూడండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఇది ఒక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు. సో ఇప్పుడు మీకు చూపించాను కదా ఉల్లి పట్టు, అదొకటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఎంత బాగుందో చూడండి అసలు. సో కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కాంబినేషన్ అనమాట. దీనికి మనం గోల్డ్ జరీ అయితే ఇచ్చామన్నమాట. సో ఇదండి. సో వేర్ చేస్తే అదిరిపోతుంది అండ్ శారీ అనేది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బచ్చల పండే ఇచ్చామన్నమాట. సో ఇది బ్లౌజ్ వచ్చేసరికి సో కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అండ్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. సో మంచి కలెక్షన్ అండి. సో బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. మీకు ఇక్కడ ఒక్క నిమిషం. సో మీకు ఇక్కడ పళ్ళు అయితే చూడండి, పళ్ళు అర్థమవుతుంది కదా, ఈ విధంగా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది. సో చూడండి పళ్ళు ఎంత బాగుందో. సో బార్డర్ కూడా అలాగే ఉంటుంది అనమాట. సో గోల్డ్ జరీ చాలా బాగుందండి కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. సో చాలా బాగుంటుంది.
సో ఇంకొకటి 50 బోర్డర్లో చాలామంది కూడా వైట్ శారీస్ అడిగారండి. సో వైట్ శారీస్ అడిగారండి చాలామంది కూడా. మనం వైట్ శారీస్ గోల్డ్ జరీ అయితే వేయించామన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేయడం కొంచెం కష్టం, వైట్ కదా. సో ఇదిగోండి పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. సో వైట్ అనేది ఓపెన్ చేయనండి, కొంచెం మళ్ళీ ఏమైనా మరకలు అవుతుంది అదొక భయం అనమాట. సో చూడండి, అండ్ పళ్ళు, so contrast, so running blouse పళ్ళు వచ్చేస్తుంది అనమాట. సో వైట్ చాలా బాగుంటుంది. సో వైట్ శారీ సో మీకు ఒక్కసారి ఇలా చూపిస్తాను. సో ఈ విధంగా ఉంటుందండి వైట్ శారీ. సో ఇది పళ్ళు. సో ఇది పళ్ళు అనమాట. ఒక ఇద్దరు అడిగారు అనమాట ఈ శారీస్ అనేది. అండ్ క్రిస్మస్ వస్తుంది కదా, సో వాటి కోసమని వేయించాను అనమాట. సో నచ్చిన వాళ్ళు ఇది కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.